అందరికీ నమస్కారం అండి. వరలక్ష్మీదేవికి తన భక్తులు ఎలా పూజ చేస్తే ఇష్టం? వరలక్ష్మి వ్రతం రోజు వరలక్ష్మీదేవికి తన భక్తులు ఎలా పూజ చేస్తే ఇష్టం అనే ప్రశ్న చాలా మంచిది. ఎందుకంటే దేవుడికి ఆడంబరం కంటే భక్తి ప్రధానం. వరలక్ష్మీదేవి జగన్మాత, కరుణామయి. ఆమె భక్తుల నుండి ఖరీదైన కానుకల కన్నా నిర్మలమైన భక్తిని, శ్రద్ధను కోరుకుంటుంది. అమ్మవారు మెచ్చే విధంగా ఈ పూజ చేసుకోవడానికి కొన్ని ముఖ్యమైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వరలక్ష్మీదేవికి శుచి, శుభ్రత అంటే చాలా ఇష్టం. అమ్మవారికి శుచి అంటే చాలా ఇష్టం. కేవలం ఇల్లు, పూజ గది శుభ్రంగా ఉండటమే కాదు, మనసు కూడా నిర్మలంగా ఉండాలి. పండగ రోజు ఉదయాన్నే ఇల్లంతా శుభ్రం చేసుకుని గడపకు పసుపు, కుంకుమ, ఇంటి ముందు ముగ్గులు పెట్టాలి. శారీరక శుద్ధి: తలస్నానం చేసి శుభ్రమైన లేదా కొత్త బట్టలు ధరించాలి. మానసిక శుద్ధి: పూజ చేసే రోజు ఎలాంటి చెడు ఆలోచనలు, కోపతాపాలు, గొడవలకు తావివ్వకూడదు. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. నియమం, నిష్ఠ: వ్రతం చేసేటప్పుడు పూర్తి ఏకాగ్రతతో, నిష్ఠతో చేయడం ముఖ్యం. ఉపవాసం: శక్తి ఉన్నవారు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూట భోజనం చేస్తారు. ఆరోగ్యం సహకరించని వారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. అమ్మవారు తన శక్తిని అర్థం చేసుకుంటుంది. ఏకాగ్రత: పూజ చేస్తున్నంతసేపు మనసును అమ్మవారిపైనే లగ్నం చేయాలి. ఫోన్లు, టీవీలు వంటి వాటికి దూరంగా ఉండాలి. భక్తితో చేసే అలంకరణ. అమ్మవారిని అలంకరించడం అనేది వ్రతంలో ఒక ముఖ్యమైన భాగం. ఇది మనకున్న దానితో ప్రేమగా చేయాలి. కలశ స్థాపన: ఒక చెంబును తీసుకొని దానికి పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, అందులో నీరు, పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు, నాణెం వేసి పైన మామిడి ఆకులు పెట్టి కొబ్బరికాయకు పసుపు రాసి కలశంపై ఉంచాలి. అమ్మవారి ముఖం: అమ్మవారికి ముఖానికి కలశానికి పెట్టి పసుపు, కుంకుమ, గంధంతో అందంగా అలంకరించాలి. పువ్వులు: అమ్మవారికి తామర పువ్వులు, మల్లెలు, కనకాంబరాలు, చామంతి వంటి పువ్వులంటే ఇష్టం. మీకు ఏ పువ్వులు అందుబాటులో ఉంటే వాటిని భక్తితో సమర్పించండి. భక్తితో ఒక పువ్వు పెట్టినా అమ్మవారు స్వీకరిస్తుంది. యథాశక్తి సమర్పణ: అమ్మవారు తన తాహతును చూసి అనుగ్రహించదు, మన భక్తిని చూసి అనుగ్రహిస్తుంది. నైవేద్యం: పులిహోర, గారెలు, పూర్ణం, బూరెలు, పాయసం, చలిమిడి, వడపప్పు, పానకం వంటివి సాంప్రదాయకంగా పెడతారు. ఇన్ని రకాలు చేయలేని వారు ఏ ఒక్కటైనా సరే మనస్ఫూర్తిగా చేసి నివేదించాలి. ఏమీ చేయలేని పక్షంలో పండ్లు, బెల్లం ముక్క పెట్టినా అమ్మవారు స్వీకరిస్తుంది. తోరం: 9 వరుసల దారాన్ని తీసుకొని 9 ముడులు వేసి పసుపులో తడిపి సిద్ధం చేసుకోవాలి. పూజలో ఈ తోరానికి కూడా పూజ చేసి చేతికి కట్టుకోవాలి. ఇది అమ్మవారి ఆశీస్సులకు చిహ్నం.
పూజా విధానం: పూజను శ్రద్ధగా అర్థం చేసుకొని చేయడం ముఖ్యం. గణపతి పూజ: ఎలాంటి ఆటంకాలు రాకుండా ముందుగా విఘ్నేశ్వరుని పూజించాలి. అష్టోత్తర శతనామావళి: అమ్మవారి 108 పేర్లను చదువుతూ పసుపు, కుంకుమ, అక్షింతలు లేదా పువ్వులతో అర్చన చేయాలి. ప్రతి నామాన్ని అర్తితో పిలవాలి. వ్రతకథ: చారుమతి కథను తప్పకుండా చదవాలి లేదా వినాలి. ఈ కథ వ్రతం యొక్క మహత్యాన్ని, ఫలితాన్ని తెలియజేస్తుంది. పూజ పూర్తయ్యాక ఒక ముత్తైదువును అమ్మవారి స్వరూపంగా భావించి ఆమెకు తాంబూలం, పండ్లు, రవిక గుడ్డ దక్షిణతో పాటు వాయినంగా ఇవ్వాలి. ఇది చాలా ముఖ్యమైనది. అన్నిటికంటే ముఖ్యమైనది వరలక్ష్మీదేవికి కావలసిన నిర్మలమైన మనసు, పరిపూర్ణమైన విశ్వాసం. నా పూజను అమ్మవారు స్వీకరిస్తుందని నమ్మకంతో చేయాలి. పక్కవాళ్ళు ఎంత గొప్పగా చేశారని పోల్చుకోకుండా మన శక్తి మేరకు సంతృప్తిగా, సంతోషంగా చేయాలి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. వరలక్ష్మీదేవికి ఖరీదైన చీరలు, నగలు, పిండి వంటలు చూసి కాదు, భక్తుల హృదయంలో భక్తిని, వారి చేతులతో శుచిని, ప్రార్థనతో ఆర్తిని చూసి ప్రసన్నురాలవుతుంది. మనం ప్రేమతో ఏది సమర్పించినా ఆమె స్వీకరిస్తుంది. అష్ట ఐశ్వర్యాలతో మనల్ని, మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తుంది. శ్రీ వరలక్ష్మీ నమస్తుభ్యం. Please subscribe my channel. Thanks for watching. Thank you.